హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, చాలా రోజుల నుండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలైతే ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ పట్టు చీరల పంపిణీకి కార్యక్రమం అయితే ఈరోజు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్తని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారైతే పన్నెండు గంటలకి ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా ఎవరికి ఫస్ట్ ఈ యొక్క శారీస్ని పంపిణీ చేసేటటువంటి అవకాశం ఉంది, రెండు దశల్లో పంపిణీ కార్యక్రమాన్ని చేపడతాము అని చెప్పేసి రాష్ట్ర మంత్రివర్గం నుండి అయితే మనకి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, ఏవి ఏ ఏ మహిళలకి ఈ యొక్క పట్టు చీరల పంపిణీ కార్యక్రమం జరిగేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి పూర్తి విషయాలని కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని నేను మీకోసమైతే చూపెట్టడం జరుగుతుంది. నేటి నుంచి ఇందిరమ్మ చీరల పంపిణీ అని చెప్పేసి మెయిన్ హెడ్డింగ్తో ఈ యొక్క ప్రముఖ దినపత్రిక ప్రచురించడం అయితే జరిగింది. రాష్ట్రంలోని కోటి మంది మహిళలకి లబ్ధి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మొదట గ్రామీణ ప్రాంతాలు, ఆ తర్వాత పట్టణాల్లో పంపిణీ అని చెప్పేసి కూడా మనకి కనిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, చిత్రంలో మంత్రి సీతక్క గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తదితర అధికారులైతే ఉన్నారు. కోటి మంది మహిళలకి చీరలను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందిరమ్మ చీరలకి సంబంధించి మంగళవారం మంత్రి సీతక్కతో కలిసి ఆయన ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. అర్హులైన ప్రతి మహిళలకి ఇందిరమ్మ చీరను అందించాలని అధికారులకి సూచించారు. బుధవారం దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ ఇందిరమ్మ చీరల పంపిణీని ప్రారంభించడం అయితే జరుగుతుంది అని చెప్పేసి తెలుస్తుంది. నేడు హైదరాబాద్ నక్లెస్ రోడ్డులో మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇందిరమ్మ చీరల పంపిణీని ఆయన ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజు పన్నెండు గంటలకైతే నక్లెస్ రోడ్డులో ఈ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. నేడు సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలతో కూడా సీఎం మాట్లాడనున్నారు. అనంతరం గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ చీరల పంపిణీ మొదలు కానుంది. అయితే ఈ యొక్క పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది ఈ రోజు నుండే. అయితే రెండు భాగాల్లో ఈ పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. దానికి కారణం ఏమిటి అంటే చీరల ఉత్పత్తి ఆలస్యం అవుతున్న నేపథ్యంలో చీరల ఉత్పత్తి అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ సరిపోయేటటువంటి ఉత్పత్తి కాకపోవడం వల్ల సో మొదట గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి పంపిణీ చేసి పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి తర్వాత ఇచ్చేటటువంటి దశని రూపొందించడం అయితే జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్టయితే గ్రామీణ ప్రాంతాల్లో చీరలను పంపిణీ చేస్తారు. మొదటి దశలో గ్రామీణ ప్రాంతాల్లో ఈ రోజు నుండి డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం వరకు గ్రామీణ ప్రాంతాల్లో చీరల పంపిణీ చేపట్టడం అయితే జరుగుతుంది. ఈరోజు మొదలుకొని తొమ్మిదవ తారీఖు వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఈ యొక్క చీరల పంపిణీ జరుగుతుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో రెండవ దశలో మార్చి ఒకటి తారీఖు నుండి మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం వరకు ఈ యొక్క పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది అని చెప్పేసి తెలుస్తుంది. అంటే పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి ఈ యొక్క ఇందిరమ్మ పట్టు చీరలు అందాలి అంటే మరొక నాలుగు నెలల సమయం అయితే వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన బతుకమ్మ అండ్ ఇందిరమ్మ పట్టు చీరలకి సంబంధించినటువంటి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఇది. దీనికి సంబంధించి మీ యొక్క ఒపీనియన్ ఏంటి? ఈ విధంగా రెండు దశలలో చీరల్ని పంచిపెట్టడం మీరు ఏ విధంగా చూస్తున్నారు? అందరికీ ఒకేసారి ఇస్తే బాగుండు అని చెప్పేసి మన ఛానల్ అభిప్రాయం. మీరు ఏమంటారు? మన అభిప్రాయాన్ని ఏకీభవిస్తారా, లేదు అంటే ఇలా ఇవ్వడమే కరెక్ట్ అనుకుంటున్నారా అనేటటువంటి విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.